Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. వేములవాడలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే కొంతమంది ఏమో రెండు సంవత్సరాల ఆలయం మూసేస్తారని, వేరే ప్రాంతంలో స్వామివారిని పెట్టి ఒక బాలాలయంలో పెట్టి అక్కడ పూజలు చేస్తారని కొంతమంది చెప్తున్నారు. మరి కోడి మొక్కలు ఎక్కడ చెల్లించుకోవాలి? అసలు మంచిగా ఇప్పుడు డెవలప్మెంట్ చేయాలంటే కొంత కొంత చేసుకోవాలి, కానీ ఆలయాన్ని పూర్తిగా రెండు సంవత్సరాలు మూసేసి డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఇలా ఆలయాల్ని మూసేసే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి కొంతమంది భక్తులు కొంత బాధపడుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. మాట్లాడదాం, మనతో Kaparaprasad గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఏంటి వేములవాడ నిజంగానే రెండు సంవత్సరాలు మూతపడబోతుందా? ఏం జరుగుతుంది అక్కడ?
వేములవాడ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని గతంలో టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సంకల్పించింది. అయితే మరి అప్పుడు ఎందుకో అసలు ఏమాత్రం దానికి నిధులు విడుదల చేస్తామని చెప్పి జీవోలు అవన్నీ వచ్చినాయి, కానీ పని ఎక్కడ జరగలే.
ఓకే.
వాస్తవంగా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు చాలా గుడులకు ఈ రకమైనటువంటి ఇబ్బందే జరిగింది. మొన్న మనం చూసిన వరదరాజ్పూర్ టెంపుల్, అంతకుముందు యాదగిరిగుట్ట, ఇప్పుడు వేములవాడ.
అవును, వరద యాదగిరిగుట్ట కావచ్చు. అవునవును.
అంటే ఒకటి అసలు పరిస్థితి ఏంటంటే ఎక్కడైనా ఏ ఆలయం నిర్మించడం జరిగినా ఆ ఆలయ రూపురేఖల్ని మార్చకుండా వాటిని పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం ఆలయాల్ని కూల్చేసి ఒక గర్భగుడిని ఒకటి మాత్రం అట్లా పెట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టే వీళ్ళు నిర్మాణాలు చేస్తూ ఉన్నారు.
అవును అవును.
అది ఎక్కడైనా కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం యాదగిరిగుట్ట చాలా బ్రహ్మాండంగా జరిగింది, మహిమగల దేవుడు అవన్నీ మనం అంగీకరిస్తున్నప్పటికీ నీ గతంలో మా చిన్నప్పుడు పోయి చూసిన ఆలయం ఇప్పుడు పోయి చూస్తే అదొక సినిమా సెట్టింగ్ లాగా, లేకపోతే ఇంకేదో ఒక సరే అది ఆయనది ఉంది, కానీ ఆ ఆ ప్రాశస్తం అక్కడ కనబడతలేదు.
అవునవును. ఏదో అవునవును, మ్యూజియం లాగో ఎక్కడో.
అంటే దాన్ని పూర్తి ఇప్పుడు మనము పోతుంటేనే గోపురం కనబడేది, మెట్లు కనబడేటి, ఆ ఒక రకమైనటువంటి ప్రశాంతత, కూర్చోవచ్చు, అది ఉండేది.
మెట్లుండేవి, ప్రశాంతంగా కూర్చోవచ్చు, గుండం ఉండేది. అవును,
అయితే నువ్వు దాన్ని మార్చి ఏం చేసిన మొత్తం పూర్తిగా కూలగొట్టి ఒక కొత్త ఆలయ నిర్మాణాన్ని చేసిండ్రు.
చేశారు. అవును.
దానివల్ల ఏమైందంటే వేల సంవత్సరాల క్రితమో వంద సంవత్సరాల క్రితమో కొన్ని ఆలయాలు నిర్మించినప్పుడు వాటి స్ట్రక్చర్ పోతే ఆ పూర్తి అది అది ఈ ఆలయం అనే భావన రాకుండా ఏదో కొత్త ఆలయం లాగా కనబడతా ఉంది.
అవునవును.
ఇప్పుడు వేములవాడ విషయంలో కూడా నేను కోరేది ఏంటంటే చాలామంది భక్తులు అదే బాధపడతా ఉన్నారు, ఈ ఆలయాన్ని మొత్తం మూసేస్తారంట.
అవును.
నిజంగానే మూసేస్తే పనులు ఎట్లాగో రెండున్నర మూడేళ్ళు కాంది, ఎంత ఎంత వేగవంతంగా చేసినా రెండు మూడేళ్ళు పనులకు టైం పడుతుంది.
అవును అవును.
అప్పటిదాకా బాలాలయాన్ని పెట్టి బాలాలయంలో పూజలు చేయడం అనేది కామన్గా మనము యాదగిరిగుట్టలో చూసినాం, అదే ఇక్కడ జరుగుతుందా అని చెప్పి భక్తులు అనుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వాలు మాత్రం ప్రభుత్వం మాత్రం మొన్న అక్కడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కానీ మిగతా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఆలయాన్ని మూసివేయడం అనేది అబద్ధం, మూసివేస్తలేము అని చెప్పి ప్రకటన చేసిర్రు.
ఓకే.
చేసినా కూడా ప్రభుత్వము తీసుకునేటువంటి చర్యలు, ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా స్పష్టత కనబడతలేదు. లేదు మూసివేయడం లేదు అని చెప్పి దేవాదాయ శాఖ నుంచి ఒక ప్రకటన రావాలి.
రావట్లేదు. అవును.
హ్మ్.
ఆది శ్రీనివాస్ గారు చెప్పిన ఎమ్మెల్యే అక్కడ, కానీ ప్రకటన ఎవరి నుంచి రావాలి?
హ్మ్. హ్మ్. దేవాదాయ శాఖ.
దేవాదాయ కమిషనర్ నుంచి. మేము ఆలయాన్ని మూయము, సరే మూయరు, సరే అభివృద్ధి ఎట్లా చేస్తారు, ఏ రకంగా మీరు చేయగలుగుతున్నారు అనేది ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టో లేకపోతే దానికి సంబంధించిన ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే ఇవ్వాలా, అది ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. ఎట్లా చేస్తారు? అవును. హ్మ్. అవును. హ్మ్.
రెండోది ఏంటంటే నీకు వేములవాడ విషయంలో వచ్చేసరికి దాని దాంట్లోనే ఒక దర్గా ఉంది.
హ్మ్. అవును.
నీకు ఆ దర్గా వేములవాడ దాంట్లో ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ చాలా అంటే పోయిన భక్తులందరూ కూడా ఒక ఉద్యమము మొదలుపెట్టిండ్రు, దర్గా హటావో వేములవాడ బచావో అని చెప్పి రాసి ఆ హుండీలలో వేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అవి తీసినప్పుడు మనకు పత్రికలలో కూడా ఆ వార్త మనం చూసినాం.
అవునవును. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నిర్మాణం జరుగుతున్నప్పుడు మళ్ళీ ఈ దర్గాను అల్లనే పెట్టి నిర్మాణం చేస్తారా, దర్గాకు పక్క నుంచి ఏమైనా ఓ దారి పెట్టి బయట పెడతారా?
ఆ! బయట పెడతారు దర్గా.
ద దర్గాను తొలగించమని ఎవరు అడగట్లేదు, బయట నుంచి ఏమైనా దారి చేయగలుగుతారా?
హ్మ్. అదే. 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 అవును. హ్మ్. దారి చేయగలుగుతారా?
లేదా అండ్లనే ఉంచి చేస్తాము అంటే దా దానికంటే అది ఇంకేం ఉండదు, దా దాని మీద ఉద్యమాలు అయితే వస్తాయి.
హ్మ్. చేయకపోవటం బెటరు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఆలయాల విషయంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆలయానికి సంబంధించిన అంశాలని పరిగణలోకి తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా హిందూ మనోభావాలు దెబ్బకుండా దెబ్బతినకుండా వాటిని చేపట్టేటువంటి అవసరం.
అవును. మీరు ఇందాక అన్నట్టు ఇప్పుడు యాదగిరిగుట్ట అంటే మనకి ఒక ఆరేడు సంవత్సరాలు క్లోజ్ చేసి పెట్టారు. కానీ మనం వేములవాడ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ప్రధానంగా కోడి మొక్కులు చెల్లించుకుంటారు. అది కంపల్సరీ. మరి ఇప్పుడు ఆలయాన్ని అక్కడి నుంచి అక్కడికి వేరే చోట బాలాలయం పెడితే కోడి మొక్కులు చెల్లించుకునే పద్ధతి ఉండకపోవచ్చు.
అంటే అక్కడ వేములవాడ గురించి అయితే వేములవాడకు ఒక సౌకర్యం ఏమని ఉందంటే ఆ వెనక భీమేశ్వర ఆలయం ఉంది.
అవునవును. హ్మ్. హ్మ్.
వేములవాడ దేవస్థానం వెనక భీమేశ్వర ఆలయం ఉంది.
భీమేశ్వరాలయం ఉంది.
భీమేశ్వర ఆలయంలో ఈ కోడెముక్కులు చెల్లించుకోవడానికి వాటికి ఏమైనా ఏర్పాట్లు అయితే చేయొచ్చు.
చేయొచ్చు.
నేను ఏదైనా ప్రభుత్వం అనాలోచితంగా చేయొద్దు.
హ్మ్. చేయొద్దు. కానీ ఇందాక మీరు చెప్పినట్టు సార్, ఒకవేళ ప్రభుత్వం డెవలప్ చేస్తే చెయ్యాలి, కానీ మీరు చెప్పినట్టు ఆలయం మొత్తం డిస్మాంటిల్ చేసేసి ఫస్ట్ నుంచి కట్టుకుంటూ వస్తా అంటే మాత్రం
ఆ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది అది అట్లనే ఉండాలి.
ఆ!
నువ్వు నువ్వు నిర్మాణంలో ఆ పూర్తి వాళ్ళు గతంలో చేసినటువంటి ఆ స్ట్రక్చర్ నిర్మాణం అంతా అంతా కూడా అదే రకంగా ఉండేటట్టుగా చూడాలా.
అవునవును. హ్మ్. హ్మ్. అది. అది.
ఇప్పుడు మనం చూసిన వరదరాజ్పూర్లో వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి చావిడీలు కానీ లేకపోతే అవన్నీ కూడా మొత్తం తీసేసి నీకు మొత్తం ఇది సిమెంట్ వేసి హాల్ నిర్మిస్తా అంటే దాని పవిత్రత రాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునవును. అంతేగా. ఇప్పుడు ఉదాహరణకి మనకి చారిత్రక కట్టడాలు ఉన్నాయి సార్. చార్మినారో లేకపోతే తాజ్‌మహలో వాటికి మరమ్మతులు చేస్తూ ఉంటారు.
అవును, అంతే
ప్యాచెస్ చేస్తుంటారు గానీ పడేసి ఫ్రెష్‌గా కట్టరు కదా!
కట్టరు కదా అది. అయితే ఇప్పుడు దీన్ని కూడా నేను ఏమంటే ఆ అది ఆ ఆలయం ఇట్లా ఉంటుంది అంటే అదే రూపకంగా ఉండాలి.
ఆ!
మా భక్తుడికి ఆలయం యొక్క స్ట్రక్చరు ఎట్లా దృ మనం వాడి ముద్ర పడిపోయి ఉంటుందో అది అట్లనే ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. ముద్ర పడిపోయి ఉంటదో మనం అవును.
కానీ అది దాన్ని పూర్తిగా మార్చారని నేను ఎక్కడికి వచ్చినా అని ఇప్పుడు యాదగిరిగుట్టకు పోతే మనం ఒక ముప్పై ఏళ్ళ కింద యాదగిరిగుట్ట చూసిన భక్తులు ఉంటారు అనుకుందాం.
హ్మ్. హ్మ్. అవును. పెద్దోళ్ళని తీసుకెళ్ళిన.
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పోతే ఇది ఏంది ఇది అనే గుడేది అనే దాంట్లో ఉంటుంది.
గుడేది అంటే గుడేది అంటున్నారు సార్. ఆ!
ఇంకోటి ఏంటంటే తిరగడం కూడా పైన యాదగిరిగుట్ట దేవుడి పైనుంచి తిరుగుతారు అనేది ఒకటి చెప్తా ఉన్నారు.
పైనుంచి వెళ్తుంటారు. అవును సార్. హ్మ్.
సరే, ఇంకోటి ఈ అనాలయం తర్వాత నీకు అంతా మొత్తము గ్రానైట్ పరిచిండ్రు.
అవును.
నువ్వు ఎండాకాలం పోతే కాళ్ళు బొబ్బలు ఎక్కుతాయి మొత్తం, నీకు నీకు ఇంత ఇంత బుగ్గలు వస్తాయి.
అవును. అవును.
ఆడ నడవనికి అంత విపరీతమైన వేడి కాళ్ళు కాలుతూ ఉంటాయి.
హ్మ్. అవును సార్. అవును.
అరే మరి కట్టేటప్పుడు నీకు కనీస ఆలోచన ఉండాలి కదా, భక్తులు ఎట్లా నడుస్తారు, చెప్పులు లేకుండా నడవాలి కదా, నీకు ఎట్లా నడుస్తారు అనే కనీస ఆలోచన ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు అది లేకుండా కట్టారు.
ఉండాలి కదా! హ్మ్.
ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏం చేయాలి, దానికి ఏదో పెయింట్ వేయాలి, లేకపోతే ఇంకే నువ్వు కట్టేటప్పుడే దానికి సంబంధించిన అంశం, భక్తులు ఎట్లా పోతారు, చెప్పులు లేకుండా నడవాలి ఎట్లా నడుస్తారు, ఎండకు తీవ్రత ఏంది, కూర్చోవడానికి కనీసం ఒక నీడ కూర్చుందామంటే కూర్చునేటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు, చెట్టు లేదు, కూర్చునే పరిస్థితి లేదు.
లేక హ్మ్. ఉండాలి. హ్మ్. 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 ఒక చెట్టుందా సార్ పైన? ఆ! ఆ!
అంటే ఇవన్నీ మనకు అక్కడ ఉదాహరణలు, అంటే ఈ రకంగా చేయకూడదు అని చెప్పి.
చూసాం. అవునవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ వేములవాడ ఆలయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అభివృద్ధి చేస్తే అభివృద్ధిని అందరం ఆహ్వానించాలి, ఆలయాల్ని పటిష్టపరచాలి.
అంతే. అంతే. అవును. హ్మ్.
కానీ వాటిని మొత్తంగా కూలగొట్టి అప్పుడు కేసీఆర్ చేసినట్లు ఇప్పుడు రేవంత్ తన ఏదో స్ట్రక్చర్ మా మార్కు చూపించుకోవడానికి చేస్తే బాగుండదు.
ఆ! మార్క్ చూపించుకుందాం మనం. ఆ! ఖచ్చితంగా.
ఆలయాన్ని పటిష్టవంతం చేయాలా, ఉన్నది ఉన్నట్టుగానే దాన్ని ఉండేట్టుగా గుండం ఉంటుంది, అవన్నిటిని.
చేయండి. ఆహ్ వాట్ మన గుండం ఉంటది. వేములవాడలో కూడా గుండం ఉంటది. అక్కడ గలీజ్ ఉంటదని మనమే చాలా సార్లు వార్తలేసాం. వాటిని డెవలప్ చేయండి. అందులో మంచినీళ్ళు వచ్చేలాగా, నీట్‌గా ఉండేలాగా జనాలు. అంతేగాని ఆలయ యొక్క ప్రాశస్త్యం, చరిత్ర ఏదైతే ఉందో మనం చూడగానే ఇప్పుడు ఒక చూడగానే అరే ఇది అది అనే ఒక ఫీల్ పోకుండా.
నీకు దేవాలయాలన్నీ కూడా నువ్వు చాలా గ్రామాలలో పోతాం, లేకపోతే ఎక్కడ చూస్తాం, ఒక చిన్న చెట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చెట్టుకు అక్కడ పసుపు కుంకుమ వేసి లేకపోతే చిన్నగా చెక్కు ఏదో అమ్మవారి ముఖంలాగా చెక్కు ఉంటుంది, అక్కడ కూడా దండం పెడతాం మనం.
అవును. అవునవును. హ్మ్.
మనం కాదు ఊరు, నువ్వు ఇంతెందుకు నువ్వు ఊర్లలో పోతే ఎక్కడన్నా అక్కడ దొక్క అక్కడ బొడ్రాయి అంటారు.
అవునవును.
నువ్వు నువ్వు పోయినప్పుడు ఆడ అసలు రాయి కనబడదు, ఆడ దేవుడు కనబడదు. నువ్వు ఎవరైనా పిల్లలు పోయేస్తే వాళ్ళ అమ్మ చెంప మీద ఇచ్చేస్తారు, బొడ్రాయి అంటారు, అటు పక్క నుంచి నడవంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీకు వేల కోట్ల రూపాయలు పెట్టి పెడితేనే దేవుడు భక్తులు పోయి చేసేది లేదు.
ఆ! అవును సార్. అవును.
పవిత్రత అన్నది హృదయంలో అక్కడ ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటది. ఆ!
నువ్వు ఇలా ఊర్లలో ఇప్పుడు కొంచెము గద్దెలు కట్టి దాని మీద బొడ్రాయి పెట్టి బొడ్రాయి అని చెప్తా ఉన్నారు, కానీ గతంలో ఒక రాయి ఉంటుండే అంతే, దాని మీద పసుపు కుంకుమ వేసి ఊళ్ళో ఏ కార్యక్రమం అయినా ముందుగా వచ్చి అక్కడికి మొక్కిపోయేటోళ్ళు.
హ్మ్. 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 అవునవును.
అది బొడ్రాయి, దాన్ని తాకొద్దు తొక్కొద్దు అని చెప్పి చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ పవిత్రత, ఆ చిన్న రాయి కూడా పవిత్రత ఉన్నది మన దగ్గర.
ఓకే. హ్మ్.
నువ్వు వందల కోట్లు పెట్టి కట్టి ఆలయాన్ని కడితేనే పవిత్రత, అందులోనే దేవుడు ఉంటాడు అనేది లేదు.
హ్మ్. అవును.
కాకపోతే పురాతన ఆలయాలు కూలిపోకుండా వాటి స్ట్రక్చర్ను పటిష్టపరిచి మళ్ళీ మన భావితరాలకు కూడా వాటిని అందించే విధంగా ఉండాలన్నది నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. నిజంగా చాలా మంచి విషయం చెప్పారు సార్. చూద్దాం ప్రభుత్వానికి అంటే నా ద్వారా, మా ద్వారా కూడా విజ్ఞప్తి. ఒకవేళ మీరు డెవలప్ చేయాలంటే చేయండి, మేము స్వాగతిస్తాం. కానీ గతంలో కేసీఆర్ చేసినట్టు మీరు కూడా మేము ఆలయం మొత్తం క్లోజ్ చేసేసి మొత్తం పడేసి ఫస్ట్ నుంచి కట్టుకుంటూ వస్తామంటే వాళ్ళకి ఏం జరిగిందో మీకు అదే జరుగుతది. ఆలయాల జోలికి దయచేసి రాకండి.